హలో ఫ్రెండ్స్, పలావ్ ఏంటి, స్వీట్గా ఉండడం ఏంటి, ఇదేంటబ్బా అనుకుంటున్నారా? నిజమేనండి, పలావు ఎప్పుడు స్పైసీగా వండుకుంటాం కదా, ఇది స్వీట్ పలావ్ అనమాట. దీనికోసమైతే రైస్ యూస్ చేస్తాం, అలాగే డ్రై ఫ్రూట్స్, దీంట్లో లవంగా, చెక్క, యాలుక వేస్తాము, ఇంకా బెల్లం అండి, బెల్లము, ఇంకా తర్వాత మనము షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అచ్చంగా షుగర్తో కూడా చేసుకోవచ్చు అనుకోండి. కానీ బెల్లం వేస్తే హెల్త్కి కూడా మంచిది కదా. ఇప్పుడైతే ఈ ప్రాసెస్ మీరు చివరి దాకా చూడండి. మీరు పిల్లల కోసమే కాకుండా మీరు ఏదైనా ఫంక్షన్స్లో కూడా ఇది చేస్తే చాలా బాగుండిద్ది. మీరు ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట ఇది. చూడండి, మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. దీంట్లో అచ్చంగా మనం నెయ్యి యూజ్ చేస్తాం కాబట్టి, బెల్లం యూజ్ చేస్తాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ట్రెడిషనల్ ఫుడ్ అండి. మంచిగా ఏదైనా ఫంక్షన్స్లో ఇదే ఎక్కువగా వండేవాళ్ళంట. ఇప్పుడైతే దీనికోసం మనము డ్రై ఫ్రూట్స్ అలాగే ఎండు కొబ్బరి మనం ఫ్రై చేసుకోవాలి, అది కూడా నెయ్యిలో. ఫస్ట్ అయితే మనం నెయ్యిలో ఎండు కొబ్బరిని ఫ్రై చేసి తీసుకుందాము. ఇది కొద్దిగా లేట్ అవుతుంది కదా, అందుకని చెప్పి మనం సైడ్న తీసుకుందామండి ఫ్రై అయిన ఎండు కొబ్బరిని. ఇప్పుడైతే కట్ చేసుకున్న అంటే బాదంని సన్నగా కట్ చేసుకోండి. బాదం, జీడిపప్పు, కిస్మిస్ అన్నీ కూడా వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలండి. లైట్ గోల్డ్ కలర్లో వచ్చేదాకా మొత్తం కలిపేసి ఒకసారి మనం నెయ్యిలో వేసి మనం తీసుకుందాము సైడ్న. ఈ ప్రాసెస్ కోసమైతే మనము రైస్ 80% ఉడికించుకొని గంజి వార్చుకోవాలండి. దీంట్లో నేనైతే బాసుమతి రైస్ యూజ్ చేశాను. మామూలుగా రైస్ కూడా వేసుకోవచ్చు అనమాట, సన్న బియ్యం కూడా వేసుకోవచ్చు. అయితే బాసుమతి రైస్ ఏదైనా ఫంక్షన్స్కి అలా చూడ్డానికి బాగుంటుంది కదా, అందుకని చెప్పి నేను బాసుమతి రైస్ వేస్తున్నాను. ఇదైతే మేము దగ్గరగా ఒక 30-40 మందికి వండుతున్నాము. చాలా బాగుండిద్దండి. ఇప్పుడైతే దీంట్లో మనము నెయ్యి వేసుకొని లవంగా, చెక్క, యాలుక చిటపట్లాడిన తర్వాత బెల్లం వేసుకోవాలండి. బెల్లం చితక్కొట్టుకున్నాం కదా, బెల్లం వేసి ఒక గ్లాసు వాటర్ వేసుకొని ఈ విధంగా లేత పాకం వచ్చేదాకా అనమాట. జస్ట్ ఇలా పొంగొస్తే సరిపోతుంది. దీంట్లో దంచుకున్న యాలుక్కాయలు వేసుకుంటే ఆ గుమగుమ మామూలుగా ఉండదండి. మనం ఎక్కడ కూడా ఆయిల్ యూజ్ చేయము. మొత్తం కూడా పావు కేజీ పైనే, అంటే 250 గ్రామ్స్ పైనే మనకైతే నెయ్యి కూడా పట్టింది. నియర్లీ 350 గ్రామ్స్ దాకా పట్టింది. ఇప్పుడు చూసారా, మనం 80% అంటే దమ్ ఇవ్వని రైస్ అనమాట. దమ్ ఇవ్వలేదు ఇంకా, జస్ట్ గంజి వార్చుకున్నాము. ఆ రైస్ని బెల్లంలో కలిపేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే దీంట్లో కలుపుతున్నాను. ఇంకా చూడండి సూపర్గా మళ్ళీ ఇప్పుడు దమ్మిస్తాం దీన్ని. ఇంకా దమ్మిచ్చిన తర్వాత అయితే మన రెసిపీ రెడీ అయిపోతుంది, స్వీట్ పలావ్. మీరు తప్పకుండా ట్రై చేయండి. పిక్నిక్స్కి వెళ్ళినప్పుడైనా, పిల్లల కోసమైనా, ఇంకా ఫంక్షన్స్లోకైనా కూడా చాలా బాగుంటుందండి ఈ స్వీటు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ప్రాసెస్ అయితే సింపుల్గానే ఉంది కదా, అందుకని చెప్పి మీరు తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు.